పరంగా అంటే తెలంగాణలో వరుసగా 3 సార్లు అయిన తర్వాత ఇక తర్వాత ఉనికి రాలే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే ఒక్కసారే కాబట్టి ధైర్యం ఉంది వీళ్ళకి.
హ్మ్.
రేపు ట్రిప్ రాలేదు అంటే కనుక ఇక్కడ తెలంగాణకి ఇక్కడికి తేడా ఏంటంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ,
హ్మ్. హ్మ్.
బీఆర్ఎస్ వచ్చాక తొక్కి అవతల పడేశారు.
హ్మ్.
కాంగ్రెస్ ఉన్నంతకాలం ఇన్నేళ్ళు ఇబ్బంది పడలే, 10 ఏళ్ల పాటు అధికారంలో లేకపోయినా కూడా మళ్ళీ అధికారంలోకి రాగలిగారు కదా
హ్మ్. అధికారం కోసం ఒక మెట్టు దిగడం వేరు, ఒక 10, 15 మెట్లు దిగిపోవడం వేరు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నిజంగా మీరన్నట్టు 55, 60 ఇచ్చి 4 ఎంపీలు ఇచ్చి ఏడాదిన్నర ముఖ్యమంత్రి పదవి షేరింగ్ ఇవ్వడానికి కూడా ఒప్పుకుంటే ఓ 10, 15 మెట్లు దిగిపోయినట్టు కాదా? అది అంత అవసరమా అనేవాళ్ళు ఉండరా టీడీపీలో? చీలిక రాదా రేపొద్దున్న?
అంటారు సహజంగా. కానీ చీలు ఎక్కడికి పోవాలా? మూడో ప్రత్యామ్నాయం ఉండుంటే మీరు చెప్పినట్టు కరెక్ట్ అవుతుంది. భారతీయ జనతా పార్టీ జనసేన కలిసి ఉంటే కనుక అసలు ఈ గొడవలే వచ్చేవి కాదు.
అవును. హ్మ్.
వీళ్ళతో కలవకుండా ఉంటే కనుక అసలు ఏ గొడవ ఉండదు, తెలుగుదేశం వాళ్ళు అందరూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
జనసేన తెలుగుదేశం కలవడం వల్ల అది ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు 20 సీట్లు 15 సీట్లు ఇస్తే జనసేనలో తిరుగుబాటు వస్తుంది, పవన్ కళ్యాణ్కి వ్యతిరేకం. అదే 50-60 ఇస్తే మీరు చెప్పినట్టు చంద్రబాబుకి వ్యతిరేకత వస్తుంది.
హ్మ్.
కానీ తట్టుకో, దానికి ప్రిపేర్ అయితే రా,
కానీ జనసేన తిరుగుబాటుకి టీడీపీ తిరుగుబాటుకి తేడా ఏంటంటే జనసేనలో తిరుగుబాటు వచ్చినా అది అక్కడి వరకే ఉంటుంది. టీడీపీలో తిరుగుబాటు వస్తే వీళ్ళు ఇప్పుడు ఒక ఫైనల్ ఆప్షన్ అనుకుంటున్నారు, ఆప్షన్ మిస్ అయిపోతారు. ఇంకా ఇప్పుడు జనసేన గెలిచినా ఓడినా ఏనుగు ఏనుగు అన్నట్టే ఉంటుంది వాళ్ళకి.
ఏం కాదు, ఇద్దరికి తేడా ఏం లేదు,
ఇప్పుడు అంత ఇదేం లేదు. కానీ టీడీపీకి అనేది లైఫ్ అండ్ డెత్ ఇక్కడ.
అట్లేం ఉండదు. ఏదైనా సరే ఇప్పుడు అధికారంలోకి రావాలనుకున్న తెలుగుదేశం అధికారం రాకపోతే నష్టం అవుదా?